ఎన్నో సంవత్సరాల బట్టి నశించిపోయిన ఆత్మలను పరిరక్షించబడే విధంగా మండల కేంద్రం కిర్లంపూడిలో స్థానిక క్రీస్తు సంఘం బోధకులు చుక్కా లక్ష్మణ పేతురు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సువార్త క్రీస్తు కూడిన కృతజ్ఞత సమావేశం ఇంత ఘనంగా జరగడం గ్రామస్తులతో పాటు తనకి చాలా ఆనందాన్నిచ్చిందని క్రీస్తు సంఘం సంచాలకులు పి. శ్రీధర్, అదేవిధంగా డి. చంద్రశేఖర్లు వివరించారు. కిర్లంపూడిలో అవినావభావ సంబంధమైన జగపతి నగరం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా సమావేశంలో వారిరువురు ప్రముఖులు ముఖ్య అతిథులుగా విచ్చేసి క్రీస్తు వాక్య బోధనలు సమావేశానికి విచ్చేసిన సంఘస్థులకు, విశ్వాసులను ఉద్దేశించి కొన్ని వాక్యాలను చదివి వారికి వివరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు పి. శ్రీధర్, డి. చంద్రశేఖర్లు మాట్లాడుతూ దేవుడి రాజ్యం తెలుసుకోవాలన్న సత్యాన్ని తెలుసుకోవాలన్న మానవ బంధాలను మెరుగుపరుచుకోవాలన్న గ్రామాల్లో ఈ విధమైన కార్యక్రమాలు చేపట్టడం ప్రతి ఒక్కరూ అభినందించదగ్గ విషయమని వారన్నారు. ఆ నేపథ్యంలోనే జగపతి నగరం క్రీస్తు సంఘంలో చుక్కా లక్ష్మణ్ పేతు చేస్తున్న కార్యక్రమాలు చాలా బాగున్నాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు చుక్కా వీరలక్ష్మి, చుక్కా రాజేష్, చుక్కా రమ్య, ఏరకరాజు, ప్రశాంత్ వర్మ, ఏరకరాజు, ఝాన్సీ తదితరులు సంఘస్థులు, విశ్వాసులు పాల్గొన్నారు.
అనేటువంటి మీ అందరికీ కూడా ఆయా ప్రాంతాల నుంచి ప్రేమతో ఇది ఆహ్వానించినా నేను ఆహ్వానించినా ఒకటే. మీరు పేతురు గారు ఆహ్వానించారు అనుకోకండి, మేము ముందుగా మాట్లాడుకుంటాం. పేతురు గారు మేము ఎవరిని ఆహ్వానించాలి, ఎవరిని పిలవాలి, స్పీకర్స్ కానీ మేము ఇద్దరు మాట్లాడుకున్నాకే. అయితే ఆయన నేను కొద్ది బిజీగా ఉంటాను కనుక స్కూల్ పనిలో ఈ పనులేండి అని వారి కుటుంబం తీసుకుంటూ ఉంటారు. చంద్రశేఖర్ ఆయన ఆహ్వానమే నా ఆహ్వానం, ఆయన శరీరం అయితే నేను ఆత్మ మాట అది. కనుక మేమందరం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక క్రీస్తు సంఘం, కిర్లంపూడి క్రీస్తు సంఘం మిమ్మల్ని ఆహ్వానించి మా ఆహ్వానాన్ని అందుకొని మీరు వచ్చారు. మరి చాలా ఇప్పటికే సమయం అయింది కనుక మరి పేతురు గారు వచ్చి ఓట్ ఆఫ్ thanks వారు చెప్పిన తర్వాత మనం కార్యక్రమాన్ని ముగించుకుందామండి. అంటే ప్రార్థన అయిన తర్వాత ముగించుకుందాం.
చేస్తున్నారు. చాలా మంది మిత్రులు నా మధ్యలో ఉన్నారు. అది తినాలి నిన్ను నన్నును. దేవుని గుర్చిన, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి. నీ ఇల్లు ఏంటి? క్రీస్తు ఇల్లు ఏంటది? ఇదిగో ఈ బండ మీద నా సంఘమును కట్టుదు అన్నాడు. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవజాలవని చెప్పాడు. రొమ్ము ఇరుచుకొని చెప్పాల్సిన నీవు నాలుగు గోడల మధ్యలో చెప్పాల్సిన అవసరం లేదు. నీ క్రీస్తు పాపం లేనివాడు, ఏ కలంకం లేనివాడు, ఏ మురుకు లేనివాడు. అలాంటి దేవుడిని నువ్వు ఒప్పుకోవడానికి నీకేంటి? కొన్ని మనం చూసినట్లయితే రోమపత్రికలో మాట్లాడతాడు.
రోమాపత్రిక అందులో మాట్లాడుతాడు ఆయన, క్రీస్తుని గురించి నేను సిగ్గుపడేవాడిని కాదని అంటాడు. ఆయన కొరకు మేము సిగ్గుపడాల్సిన పని లేదు. చాలా గొప్ప దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు. నువ్వు అనుకుంటున్నావేమో నీలో నాలో పాపం ఉందని చూపించమని ఒక్క మనిషి కూడా చూపించలేకపోయాడు యేసు ప్రభు నీతిని కోసం. 33.5 సంవత్సరాల బ్రతికిన ఆయనే యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేశాడే. అది ఆలోచించవా నువ్వు? ఎంచోపు 3 మేకులు పీక్కోలేనని ఒకటి చెప్తాడు. ఆడు మేకులు పీల్చుకుంటే నీకు నాకు లక్ష్యం లేదురా మూర్ఖుడు అని తిట్టాలనిపిస్తుంది నాకు. ఆయనకి తెలియదు ఆయనకి 3 మేకులు తీసుకోవడం సిలువ మీద. అక్కడ ఉన్నవాడు అనలేదా మమ్మల్ని రక్షించు, నువ్వు రక్షించుకో అని అనలేదా? ఆయన శిలువ మరణం ఎందుకు పొందాడు అనుకుంటున్నారు? మన అందరి కొరకు, మన పాపాల కొరకు. ఆయన పాప క్షమాపణ నీకు నాకు కొరకు ఇవ్వడం కొరకు ఆయన బలైపోతే, ఒక తండ్రి తన కుటుంబం బలైపోవట్లేదా? ఈ రోజుని ఎంతో కష్టపడుతున్నాడు, శ్రమిస్తున్నాడు. ఎందుకు? తన కుటుంబం బాగుండాలి. ఈ రోజుని యేసుక్రీస్తు అలాగా బాధపడడం గల కారణం ఏంటంటే ఆయన తండ్రి కుటుంబం మనం అందరము రక్షణ కావాలని. కనుక ప్రియులారా, సమయం లేదు నా దగ్గర.
నా రక్త సంబంధులు, నా బంధువులు, అలాగే దూర ప్రాంతం నుంచి కూడా వచ్చిన వారు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును అంటాడు. అలాగా ఏ మనిషికైనా ఒక కార్యం పట్ల ఇష్టంగా లేకపోతే వారి కొరకు మనం ఒక అడుగు కూడా వేయలేం. కానీ ఇక్కడ ఉన్నవారు చాలా వందల అడుగులు వేసుకొని ఇక్కడ కృతజ్ఞత కూడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జీవము గల దేవుని వాక్యము జీవము కలిగిన మనుషులకే వినిపింప చేయాలి. నిర్జీవమైన వస్తువులకి చెప్తే మనకేమైనా ప్రయోజనం ఉంటుందంటే ఉండదు. కనుక మీరందరిలోనూ జీవం ఉంది. ఆ జీవము క్రీస్తు అనే ఒక యేసుక్రీస్తు ప్రభు అనే ఒక జీవం చేత అది ఇంకనూ అభివృద్ధి చెందబడాలని ఒక ఆలోచన చేతే ఇలాంటి కృతజ్ఞత కూడిక పెట్టడం జరిగింది. దీనికి కిర్లంపూడి క్రీస్తు సంఘము సహోదరులు, మా యొక్క తల్లులు వారి యొక్క ప్రేమను వెల్లడపరచుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావించి మేము అందరము కూడా సంఘానికి దేవుని మాటలు వినిపించాలని ఒక ఆశ చేత, ఆలోచన చేత ఇది ప్రతి సంవత్సరం జరిగించేదే. అయితే ఈ సంవత్సరం కొంచెం లేట్ అయింది. ఆ లేట్ కాస్త పెద్దాపురాన్ని జరిపించాం కాబట్టి ఇక్కడ కొంచెం లేట్ అవడం జరిగింది. అందుకని మీరందరూ కూడా పిలువుగా వచ్చిన మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా సహోదరులు శ్రీధర్ మాస్టారు, వారు కూడా పీటీ స్కూల్లోనూ చాలా బిజీ షెడ్యూల్లో ఉంటారు. వారు మన రాత్రి కూడా బెంగళూరు నుంచి ప్రయాణమై వస్తుంటే ఆ టైంలోనే ఆయన్ని నేను ఫోన్ చేయడం జరిగింది. వారు లేదనుకుంటా రావటం, వారు వారి సతీమణి గారు, ఎందుకంటే వారి కుమార్తె కూడా ఉంది. ఆ కుమార్తె బహుశా ఆ పని మీద ఉంది, వారు బెంగళూరు వెళ్ళారని నాకు తెలిసింది. చాలా సంతోషిస్తున్నామండి ఆ బిడ్డ విషయంలోనూ దేవుని చేసే ఆలోచనలు.
మధ్యలో నడిపించడానికి వారు ఎంతగానో ప్రయాసపడతారు. వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు. అలాగే స్థానికంగా పెద్దాపురాన్ని పరిచర్య చేస్తూ చక్కటి మరి వాక్యాన్ని బోధిస్తుంటుంటారు మా సహోదరులు సాల్మన్ గారు. వారు కూడా రాజేష్ విషయంలో నేను చాలా సంతోషిస్తాను. ఒక మంచి మిత్రుడిని వారికి ఇవ్వడం జరిగింది దేవుడు అనుకుంటాను నేను. ఎందుకంటే ఆ కుమారుడైతే ట్రైనింగ్ లో ఉన్నాడు. వారు ఎంతగానో ప్రయాసపడి సాగు. ఈ రోజుల్లోనూ బోధకులు ఖాళీ ఉండరండి. ఎందుకంటే ప్రతి వారు వారి స్థానిక సంఘాలను నడిపించుకోవాల్సిన పనుల్లో ఉంటారు. అయినప్పటికీ కూడా మన సాల్మన్ గారు వారు 3 సంఘాలు నడిపించినప్పుడు కూడా రాజేషుని ప్రేమించి, క్రీస్తు సంఘాన్ని ప్రేమించి వారు పెద్దాపురాన్ని కూడా అనేక ఆత్మలు రక్షించబడడానికి వారు ఎంతగానో రాజేష్ వెనకాతలు ఉంటూ నడిపిస్తున్నారు. వారికి మరొకసారి హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే బోధకులుగా మేము ఏమి ఇచ్చుకోలేము, ఇచ్చేది మా సమయాన్నే. మీ పనిని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఏం చేయాలో అవే చేయగలుగుతాం. కానీ చాలా సంతోషంగా ఉంది ఇలాంటి మిత్రుల మధ్యలో నేను ఈ యొక్క విషయాన్ని పంచుకుంటున్నందుకు నాకు నా భార్యకి కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాజేష్ మొదట చెప్పిన ప్రసంగం విన్నప్పుడు నాకు ఎంతో తెలియదు, కానీ ఒక 5 నిమిషాలు నాకు నేను ఇదే కదా కోరుకున్నది నేను అని అనుకున్నాను. దానిని మా ముందుకు తీసుకురావడానికి ఇరు బోధకులు ఎంతగానో సహకరించారు. మరొకసారి వారికి వందనాలు తెలియజేసుకుంటూ నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మనందరికీ మతిమరుపు ఉంటది కదండి, ఉండదండి? మతిమరుపు లేని మనిషి ఎవరైనా ఉంటారా? మనం విన్న విషయాలు మర్చిపోతూ ఉంటుంటాం, కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి నేను ఈ సమయాన్ని ప్రార్థన చేయడానికి అప్పచెప్పేస్తాను. ఒక విషయాన్ని జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నీ మతిమరుపు చాలా తప్పు పనులు చేయించేస్తుంటది మన చేత. ఒక్కొక్కసారి ఒక మనిషి ఇంజిన్ రిపేర్ చేసేటప్పుడు వాడు ఏదైనా మర్చిపోయి సరిగ్గా బిగించకపోతే ఆ ఇంజిన్ వెళ్తుండగా ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే పని చేసేవాళ్ళు ఏం చేసేవాళ్ళు ఆ పని పట్ల మతిమరుపుగానే కానీ ప్రదర్శిస్తే అది నష్టం జరిగే ప్రమాదం చాలా ఉంటుంది. కానీ దేవుని వాక్యము కూడా ఒక మాట మాట్లాడింది. ఆ మాటను గుర్తు చేసుకోవాలి. మొదటగా క్రైస్తవులైన మనం గుర్తు చేసుకోవాలి. ఆ క్రైస్తత్వాన్ని నడిపిస్తున్నట్టు బోధకులు గుర్తు చేసుకోవాలి. ఆ బోధ కొరకు బలైపోతున్న అనేక మంది కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లూకా సువార్త ఒకసారి, మీకు సమయం అయిపోయింది, నేను ఏం లేదు 2 నిమిషాల్లోనే చెప్తాను. లూకా